హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. గులాబీ మొక్కల గురించి తెలుసుకుందామండి. గులాబీ మొక్కలకి పువ్వులు తక్కువగా వస్తుంటే గనక, అలాగే మొక్కలు అనేవి ఆకులు బాగా ముడుచుకుపోయినట్టు అయిపోయి చిన్న చిన్నగా పెస్ట్ అనేది రావటం మొదలైందనమాట. సో ఇది నా దగ్గర ఉండే గులాబీ మొక్కలకైతే రావటానికి స్టార్ట్ అయ్యింది. సరే, దీన్ని ఎలాగోలా చూసుకొని బాగా మొక్కని బాగా పెంచాలి అనుకొని నేను కొన్ని ఫర్టిలైజర్ని అయితే ఇంట్లో ఏవైతే మనం వాడుకోవచ్చో వాటన్నిటిని కూడా ట్రై చేశానండి. కానీ గులాబీ మొక్కలకి కొంచెం ఎక్స్ట్రా కేర్ అనేది కావాల్సి వస్తుంది కాబట్టి నేను Meesho నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో ఆ ప్రోడక్ట్ ఏమేమి వచ్చినాయి, అలాగే ఎంత కాస్ట్ పెట్టి నేను తెప్పించాను అని చెప్పి మీకు మొత్తం డీటెయిల్డ్గా ఇవాళ ఇవాళ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. అలాగే నేను తెప్పించిన ఫర్టిలైజర్ని ఎంత వేయాలి, ఎలా వేయాలి అనే దాని గురించి కూడా మీకు డీటెయిల్గా ఇవాళ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో మీకు నేను పర్చేస్ చేసిన మొత్తం ఈ ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ లింక్ కూడా, అంటే నేను సపరేట్గా అయితే బై చేయలేదండి, ఒక్క దాంట్లోనే నాకు అన్నీ కూడా వచ్చాయి అన్నమాట. సో అలా బై చేశాను కాబట్టి మీకు ఆ లింక్ అనేది మీకు కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెడతాను. ఒకవేళ ఎవరైనా మీరు బై చేయాలనుకుంటే నేను Meesho నుంచి తెప్పించాను, మీరు కావాలంటే Meesho నుంచి బై బై చేయొచ్చు. సో అన్నిటికన్నా ముందు మనకి మొక్కలకి చీమలు అనేవి ఉంటాయి కదండి, ఆ చీమల్ని ముందుగా అరికట్టాలి. చీమలు రాకుండా ఉండాలి అంటే మన దగ్గర లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆ పెన్సిల్ తీసుకొని మొత్తం మొక్కకి ఇలా పాట్లు చుట్టూ రాయాలి. అలా రాస్తే మీకు చీమలు అనేవి తగ్గుతాయి. కానీ ఇది రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి తప్పకుండా చీమలు తగ్గేంత వరకు మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎందుకంటే ఒకరోజు రాసేసి వారం దాకా మానేస్తే మళ్ళీ చీమలు అనేవి వస్తూ ఉంటాయి. పసుపు కూడా వేసుకోవచ్చండి. ఈ పెన్సిల్ మీ దగ్గర ఒకవేళ లేకపోతే మీకు చిన్న చిన్న షాప్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ ఈ పెన్సిల్ లేకపోతే మీరు పసుపుని కూడా దీంట్లోకి వేసుకోవచ్చు. పొడి పొడిగా వేసుకొని పసుపుని కూడా చుట్టూ జల్లుకోవచ్చు. సో ఈ చీమల నుంచి ముందుగా చీమలు కనుక మీరు అరికట్టారంటే పెస్ట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది అనమాట. ఈ మొక్కకు చూడండి, పెస్ట్ అనేది ఉన్నా కూడా పువ్వులు అనేవి చాలా బాగా వచ్చినాయండి. చిన్న చిన్న గులాబీలు అనమాట ఇవి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, చిన్న చిన్నగా పెస్ట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. సో ఇప్పుడు నేను తెప్పించిన మొత్తం ఒక బ్యాగ్ అయితే వచ్చిందనమాట. ఇందులో నుంచి ఎన్ని ఉన్నాయో నేను ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయని చెప్పి. ఇది అయితే నాకు two eight two forty eight రూపీస్కి వచ్చిందండి. మొత్తం ప్యాక్ అనేది టూ ఫార్టీ ఎయిట్ రూపీస్కి వచ్చింది. ఒక్క కిలో కోకోపీట్ ఉందన్నమాట ఇందులో. సో ఒక కిలో వర్మీ కంపోస్ట్ కూడా వచ్చిందండి. ఇవి రెండు ప్యాకెట్లు మాత్రం ఒక్కొక్క కిలో వచ్చినాయండి. మిగతావన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ గ్రామ్ అట్లా వచ్చినాయి అన్నమాట. సో బోన్ మిల్ కూడా వచ్చింది, అలాగే నీమ్ కేక్ వచ్చింది, చాలా ఐటమ్స్ అయితే వచ్చాయండి. సిక్స్ ప్యాకెట్స్ వచ్చాయన్నమాట నాకు. డిఏపి వచ్చింది, ఎన్పికే వచ్చింది, అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా వచ్చింది. సో ఇవన్నీ కూడా నాకు టూ ఫార్టీ ఎయిట్ రూపీస్కి వచ్చాయన్నమాట. ఇవి నేను స్పెషల్గా గులాబీ మొక్కలకనే తెప్పించానండి. ఎందుకంటే గులాబీ మొక్కలకి మనం ఇచ్చే ఇంట్లో ఇచ్చే ఫర్టిలైజర్స్ అవి చాలా ఎక్కువగా సరిపోవండి. అందుకే డిఏపి అవన్నీ కూడా గులాబీలకి ఇస్తే మంచిదన్నమాట. కానీ నేను తెప్పించిన ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండి, గట్టి ఫర్టిలైజర్స్ ఇవి. మీరు నీళ్ళల్లో వేసి కూడా ఇవ్వచ్చు అనమాట. ఎప్సమ్ సాల్ట్ అనేది నేను ఇంతకు ముందు వీడియో కూడా చేశానండి. అది సపరేట్గా చేసి మీరు అన్ని మొక్కలకి కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ వీడియోనైతే సపరేట్గా ఉంది, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను మీకు. ఇవన్నీ కూడా ఉన్నాయండి. నేను ఇవాళ కోకోపీట్ తప్పి మిగతావన్నీ కూడా కలిపి గులాబీ మొక్కలకి ఇవ్వబోతున్నాను ఇవాళ వీడియోలో. కోకోపీట్ ఎందుకు ఇవ్వట్లేదంటే, కోకోపీట్ మనం ఆకుకూరలు ఏమన్నా వేసుకుంటే కనుక సాయిల్ మిక్సింగ్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కోకోపీట్ వేయడం వల్ల ఏంటి అంటే మొక్కల్లో తడిదనం అనేది అలా ఉండిపోద్ది. నీళ్ళు ఒక్కరోజు రెండు రోజులు నీళ్లు పోయకపోయినా మొక్కకి మొక్క అనేది ఎండిపోకుండా ఆ తడిదనాన్ని అలా పట్టుకొని ఉంటుంది కాబట్టి అందుకే కోకోపీట్ అనేది యాడ్ చేసుకుంటాం. అలాగే వర్మి కంపోస్ట్ అనేది నెలకు ఒకసారి తప్పకుండా అన్ని మొక్కలకి ఇవ్వాలి మీరు. కానీ ఇంట్లో చేసుకుంటారు చాలామంది, కంపోస్ట్ అనేది ఇంట్లో చేసుకుంటారు. కానీ నేను మొక్కలకి డైరెక్ట్గా అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ అనేది ఇస్తూ ఉంటాను కాబట్టి సపరేట్గా నెలకు ఒకసారి వర్మి కంపోస్ట్ అనేది ఏమి ఇవ్వనండి. దీంతో పాటు అడిషనల్గా వచ్చింది నాకు కాబట్టి నేను వర్మి కంపోస్ట్ని అయితే బై చేశాను, లేకపోతే బై చేసేదాన్ని అయితే కాదనమాట. సో ఇప్పుడు అన్నిటిని ఓపెన్ చేస్తున్నాను. బోన్ మిల్ తీసుకుంటున్నాను, మా అలాగే మస్టర్డ్ కేక్ ఉంది, నీమ్ కేక్ ఉంది, ఎన్పికే ఉంది, డిఏపి ఉంది, అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా ఉంది. సో వీటన్నిటిని కూడా నేను ఒక ఇక్కడ బౌల్ తీసుకున్నాను, అందులోకి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుంటున్నాను. సో ఈ బోన్ మిల్ అనేది ఈ విధంగా ఉందండి. లైట్గా స్మెల్ అయితే ఉంది, ఎక్కువగా ఏం లేదు కానీ లైట్గా స్మెల్ అయితే ఉందన్నమాట. ఈ బోన్ మిల్ అనేది మొక్కలకి ఆకులు బాగా ఎదగడానికి, అలాగే మొక్క ఆకులు ఒక సైజు కానీ పువ్వుల సైజు కానీ పెద్దగా రావడానికి బోన్ మిల్ అనేది బాగా హెల్ప్ చేస్తుందండి. ఇలాగే మనకి ఈ మస్టర్డ్ కేక్ అవి కూడా ఏంటి అంటే, మస్టర్డ్ కేక్ ఏదైనా పెస్ట్ అది ఉన్నప్పుడు, పెస్ట్ని మట్టిలో ఏదైనా ఫంగస్ కానీ పెస్ట్ పెస్ట్ ఏదైనా ఉన్నప్పుడు కంట్రోల్ చేయడానికి మస్టర్డ్ కేక్ అనేది మాకు హెల్ప్ అవుతుంది మొక్కకి. ఎప్సమ్ సాల్ట్ ఏంటి అంటే మొక్కకి బలాన్ని అందించేటట్టుగా ఈ ఎప్సమ్ సాల్ట్ని అయితే వాడుకోవచ్చు మనం. ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వడం వల్ల ఏంటి అంటే పువ్వు ఒక సైజ్ కూడా బాగా వస్తుంది, అలాగే మొక్క ఎదుగుదలకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఎన్పికే అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఎన్పికే అనేది అన్నిటిలో కూడా మనం ఈ ఎన్పికే అనేది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవి మూడు కలిపి ఉంటుంది కాబట్టి దీన్ని కూడా నేను ఒక స్పూన్ అనేది తీసుకుంటున్నాను ఇక్కడ. వీటన్నిటిలో కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకుని వేసుకుంటున్నానండి. ఇదేమో మనకి నీమ్ పౌడర్ అనమాట, నీమ్ కేక్ పౌడర్. ఇది కేక్ కాదు, ఇది నీమ్ కేక్ పౌడర్ అనమాట. ఇది కనుక మీరు మట్టిలో వేసుకుంటే మీకు మట్టికి అంటే మొక్కకి వచ్చిన ఎలాంటి పెస్ట్ అయినా మీకు తొందరగా కంట్రోల్ అవుతుందండి. నీమ్ ఆయిల్ మనం ఎలాగైతే స్ప్రే చేసుకుంటామో మట్టిలోకి నీమ్ కేక్ అనేది వేస్తే చాలా బాగా పెస్ట్ అనేది తొందరగా తగ్గిపోద్ది.
డిఏపి కూడా వేస్తున్నానండి. ఇందులో ఒక్క స్పూన్ డిఏపి వేస్తున్నాను. గులాబీ మొక్కలకి డిఏపి అనేది పువ్వులు బాగా తొందరగా రావటానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. మొక్క తొందరగా ఎదగడానికి, అలాగే పువ్వులు తొందరగా రావటానికి కూడా డిఏపి అనేది హెల్ప్ అవుతుంది. సో వీటన్నిటిని కూడా వేసుకొని ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని ఇస్తున్నాను అనమాట. సో ఇందులోకి వర్మీ కంపోస్ట్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. మస్టర్డ్ కేక్ చూస్తానండి, ఇది ఒకవేళ మిక్స్ చేయడానికి కుదిరితే కనుక మిక్స్ చేస్తాను, లేకపోతే ఒక పీస్ వేసి చూద్దాం. ఇదైతే చాలా గట్టిగా అనిపించింది అనమాట నాకు మస్టర్డ్ కేకు. దాన్ని పొడి చేసి వేయాలి, ఎండలో ఎండబెట్టి పొడి చేసి వేయాలి. మీకు చూపించడం కోసం నేను ఒక పీస్ అయితే యాడ్ చేశాను అనమాట ఇక్కడ. ఇకపోతే వర్మీ కంపోస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇవన్నీ కలిపి ఎన్ని స్పూన్లు అయితే నేను తీసుకున్నానో అన్ని స్పూన్లు అయితే ఇప్పుడు వర్మీ కంపోస్ట్ అనేది తీసుకోవాలి. మొత్తం మీరు ఎన్ని కలుపుతున్నారో అన్ని స్పూన్ల దాకా వర్మీ కంపోస్ట్ అనేది తీసుకోవాలన్నమాట. మీరు కంపోస్ట్ ఎక్కువగా వేయటం వల్ల మొక్కకి బలం బాగా అందుతుంది, అందుకే కంపోస్ట్ అనేది వేసుకుంటారనమాట. సాయిల్ మిక్స్లో సగం భాగం దాకా కంపోస్ట్ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ అదే కంపోస్ట్ కనుక మనకి మొక్కకి ఎక్కువ అయిందంటే మొక్కలు చనిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఉంటుందండి. సో చూసుకొని మీరు ఒకసారి వేసుకోవచ్చు. సో ఇవన్నీ వీటన్నిటిని కూడా నేను ఇక్కడ ఒక బౌల్లో అయితే తీసేసుకున్నానండి. తీసుకున్న తర్వాత వీటిని బాగా కలిపేసి ఇక్కడ మొక్కలకి వేద్దామని మీకు చూపిస్తున్నాను. ఇది దీన్ని ఎలా వేయాలి ఏంటి అని. మీరు నీళ్ళలో కలిపి కనుక వేయాలంటే వీటన్నిటిని కలిపి నీళ్ళలో కలపాలంటే మీరు నానబెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఎన్పికే డిఏపి అనేది తొందరగా కరిగిపోదు నీళ్ళలో, చాలాసేపు టైం పట్టిద్ది అనమాట కరగడానికి. సో అందుకే నేనైతే పొడిగానే వేసేస్తున్నాను. అలా మొక్క మొదట్లో ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేస్తున్నాను అనమాట. ఈ మిక్స్ అనేది మీరు అన్ని మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. మందార మొక్కలకి, గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి, పూల మొక్కలకి అన్నిటికి కూడా వేసుకోవచ్చు. అలాగే మీరు వెజిటేబుల్ మొక్కల్ని కనుక పెంచుకున్నట్లయితే వెజిటేబుల్స్ మొక్కకి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. సో దీని అన్నిటిని కలిపి నేను ఒక్కొక్క మొక్కకి ఒక స్పూన్ దాకా ఇస్తున్నానండి. మీరు ఇలా చూసుకొని కా కూడా మీ పాట్ సైజ్ ఎట్లా ఉందో, మీ పాట్ సైజ్ ఎంత ఉందో అంతకి మీరు చూసుకొని ఇవ్వచ్చు. చిన్న పాట్ అయితే కనుక ఒక చిన్న హాఫ్ స్పూన్ దాకా ఇచ్చుకోండి. ఇలా పాట్ సైజ్ కనుక టెన్ ఇంచ్ పైన ఉంటే ఒక స్పూన్ దాకా ఇచ్చుకోండి. ఇది ఇచ్చేటప్పుడు ఏంటి అంటే మీకు మొక్క మొదలు ఏదైతే ఉందో దానికి ఇవ్వద్దండి. మీరు చుట్టూ మట్టి ఏదైతే ఉంటుందో మట్టిలోకి వేసుకోండి. మొదట్లో కనుక వేసుకుంటే మీకు మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.